అశాస్త్రీయమైన మనుధర్మ శాస్త్రాన్ని నిషేధించాలని, ఈ దేశ బహుజన సామాజిక వాదులంతా మనువాదాన్ని ఈ దేశ మట్టిలోనే పాతరేయాలని పిలుపునిస్తూ పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుధర్మ శాస్త్రాన్ని మహారాష్ట్రలోని రాయగఢ్ జిల్లాలో వేలాది మంది దళిత బహుజనులతో కలిసి దగ్ధం చేయడం జరిగింది. అదే సందర్భాన్ని పురస్కరించుకుని సోమవారం రోజున నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం ముందు సామాజిక ప్రజా సంఘాల కేవీపీఎస్, తెలంగాణ విద్యావంతుల వేదిక, ఎంఎస్పి, తెల తెలంగాణ ప్రదేశ్ ఎరకల సంఘం, ప్రగతిశీల యువజన సంఘం, మాల మహానాడు ఆధ్వర్యంలో మనుధర్మ శాస్త్రానికి సంబంధించిన ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పందుల సైదులు మాట్లాడుతూ అసంబద్ధమైన అనాగరికమైన ఆలోచనల ద్వారా వేల సంవత్సరాలుగా మనుషుల మధ్య సామాజిక అంతరాలు సృష్టించింది మనుస్మృతేనని అన్నారు.
నిచ్చెన మెట్ల వ్యవస్థ, కుల వ్యవస్థను సృష్టించినటువంటి మనుస్మృతి ఏదైతున్నదో మనుధర్మ శాస్త్రాన్ని పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తగలబెట్టడం జరిగింది. మనుస్మృతిలో స్పష్టంగా రాయబడి ఉన్నది, తల నుండి పుట్టినవాడు బ్రాహ్మణులు, భుజాల నుండి పుట్టినవాడు క్షత్రియులు, పొట్ట నుండి పుట్టినవాడు వైశ్యులు, పాదాల నుండి పుట్టినవాడు శూద్రులు. ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళు పై వర్గాలకు సేవ చేయాలి, వీళ్ళు అణగదొక్కబడి ఉండాలి, ఊరికి దూరంగా ఉండాలనేటువంటి ఇంత నీచమైనటువంటి యొక్క మనుస్మృతి కుల వ్యవస్థను ఈ రోజు దగ్ధం చేయడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహద్ చెరువు పోరాటం చేశారు. మరి సుమారు వేల మందితోటి మహద్ చెరువుకి వెళ్ళి పశువులు తాగొచ్చు, ఏమైనా తాగొచ్చు, నీళ్లు కానీ దళితులు తాగడానికి వీల్లేదనేటువంటి ఈ మనుస్మృతి ఆధారంగా బ్రాహ్మణీయ సమాజం ఆ రోజు మరి కట్టుకట్టడం అనేది జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అక్కడ కూడితే వాళ్ళపైన దాడి చేసి అనేక మందిని గాయపరచడం జరిగింది. అక్కడ పెండ, నీళ్లు, ఆవు పాలు కలిపి శుద్ధి చేశారు బ్రాహ్మణులు. అంటే ఎంత దుర్మార్గమైందో మనుస్మృతి అనేది అర్థం చేసుకోవాలి. తర్వాత అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో పదివేల మందితో మంచినీళ్లు తాగుతామని చెప్పి అడగడం జరిగింది. ఇంత నీచమైనటువంటి మనుస్మృతిని నేటి పాలకులు ఇప్పటికి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకనే మనుధర్మశాస్త్రాన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ అంతమయ్యే వరకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.